సభ్యత్వ నమోదులో బారతీయ జనతా పార్టీ మిగిలిన పార్టీల కంటే ముందు వరుసలో ఉందని జిల్లా బీజేపీ నాయకులు పేర్కొన్నారు. సభ్యత్వ నమోదులో భాగంగా శుక్రవారం పెదవేగి మండలంలో బీజేపీ నాయకులు విస్తృతంగా పర్యటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో ప్రధాని నరేంద్ర మోదీ చేస్తున్న పరిపాలన పట్ల, ఆయన చేస్తున్న సంక్షేమం, అభివృద్ధిపై ప్రజలు ఆకర్షితులై బీజేపీలో అధిక సంఖ్యలో సభ్యత్వం తీసుకుంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు సిహెచ్ విక్రమ్ కిషోర్, జిల్లా సభ్యత్వ నమోదు ప్రముఖ శరణాల మాలతీరాణి, దెందులూరు నియోజకవర్గ సభ్యత్వ నమోదు ప్రముఖ ఉండవల్లి వెంకట్రావు, ఏలూరు పార్లమెంట్ కన్వీనర్ కట్నేని కృష్ణప్రసాద్, నాయకులు దానం రమణ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాను.
బారతీయ జనతా పార్టీ గత కొన్ని సంవత్సరాల కాలంగా భారతదేశంలో చక్కటి పరిపాలన అందిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రధానమంత్రిగా భారతదేశం ప్రపంచ దేశాల్లోనే అగ్రస్థానంలో నిలపడానికి ప్రస్తుతం మూడవసారి ప్రధానమంత్రిగా, ఎన్డీఏ ప్రధానమంత్రిగా వారు చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి పథకాలని ప్రజల్లో తెలియజేస్తూ ఈవేళ దేశవ్యాప్తంగా కూడా బారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని గౌరవ ప్రధానమంత్రి గారు సెప్టెంబరు ఒకటవ తారీఖున ప్రారంభించారు. భరోసా ఏదైతే ఉందో దాన్ని అందరూ మెచ్చుకుంటూ ఈవేళ భారతీయ జనతా పార్టీలో సభ్యులుగా చేరటానికి ఆనందంగా ముందుకొస్తున్నటువంటి విషయాన్ని మీ ద్వారా ప్రజానికానికి తెలియజేస్తూ, ఒక్కసారి ప్రజలందరికీ ఈ భారతదేశ వైభవాన్ని
బారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు బా కార్యక్రమంలో భాగంగా ఈ రోజున జిల్లా పర్యటనలో చేస్తూ పెదవేగి మండలం రావడం జరిగింది. మరి సభ్యత్వ నమోదు అనేది ఒక మహాయజ్ఞం లాగానే, పుణ్య కార్యక్రమం లాగానే తీసుకోవటం జరిగింది. ఎందుకంటే ఏ పార్టీకైనా సరే ఆ పార్టీ యొక్క బలం, ఆ ప్రామాణికం కేవలం ఆ పార్టీ యొక్క సభ్యుల ప్రామాణికంగానే తీసుకోవటం జరుగుతుంది. మరి ప్రపంచంలోనే అతి పెద్ద పార్టీగా ఈ రోజున ఇంచుమించు లాస్ట్ టైము రెండు వేల పంతొమ్మిదిలో చేసినప్పుడు పద్దెనిమిది కోట్లు భారత పరిస్థితి ఉంది. కాబట్టి బారతీయ జనతా పార్టీ బలోపేతమైతే సరే ప్రశాంతమైన భారతదేశానికి పునాది పడుతుందనేది మేము భావిస్తున్నాము. కాబట్టి క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరిని కూడా టచ్ చేసి మరి రాష్ట్రంలోనే మనం ఇది ముందంజలో నిలిపే ప్రయత్నం అయితే మేమందరం చేస్తున్నాం.